రేపు KumbhaRasi వారికి చాలా కీలకమైనటువంటి రోజునే చెప్పవచ్చు. మీలో దాగి ఉన్నటువంటి ప్రతిభ బయటకు వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తాయి. గత కొంతకాలంగా ఎదురైతున్నటువంటి అయోమయం తొలగి భవిష్యత్తు దిశపై స్పష్టమైనటువంటి అవగాహన ఏర్పడుతుంది. ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపార విషయంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగస్తులకు అధికారుల నుంచి గుర్తింపు, ప్రశంసలు లభించే సూచనలు ఉన్నాయి. కొందరికి పదోన్నతి లేదా కొత్త బాధ్యతలు కూడా ఏర్పడవచ్చు. వ్యాపారస్తులకు కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్తారు. అయితే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆచితూచి వ్యవహరించాలి. ఆర్థికంగా ఆదాయం పెరుగుతుంది. గతంలో ఆగిపోయినటువంటి డబ్బు చేతికి వచ్చే అవకాశం ఉంది. అయితే ఖర్చుల విషయంలో మాత్రం నియంత్రణ అనేది అవసరం. అదేవిధంగా చేతిలో ఉన్న డబ్బు నిలవకపోవడం జరిగే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. కుటుంబ జీవితంలో సంతోషం నెలకొంటుంది. ఇంట్లో వారితో కలిసి గడిపే సమయం కూడా మానసిక ప్రశాంతతను ఇస్తుంది. పెద్దల మాటకు విలువ ఇవ్వటం వలన సమస్యలు తేలికగా పరిష్కరించుకుంటారు. ప్రేమ జీవితంలో అనుకూలత కూడా కనిపిస్తుంది. ప్రేమికుల మధ్య నమ్మకం మరింత బలపడుతుంది. వివాహితులకు దాంపత్య జీవితం సంతృప్తికరంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా పెద్ద ఇబ్బందులు ఉండవు. కానీ అలసట, నిద్రలేమి వంటి చిన్న సమస్యలు రావచ్చు. కాబట్టి విశ్రాంతికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి కూడా పెరుగుతుంది. దేవాలయ దర్శనం లేదా ధ్యానం మానసిక బలాన్ని పెంపొందిస్తుంది. మొత్తంగా రేపటి రోజు ఈ యొక్క రాశి వ్యక్తులకు విజయ సూచనలతో కూడినటువంటి రోజునే చెప్పవచ్చు. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులు సహజంగానే ధర్మం, సత్యం, తత్వం, విచారం పట్ల ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. రేపు మీ యొక్క మనస్సు భౌతిక విషయాల కంటే అంతర్ముఖంగా మళ్ళే అవకాశం ఉంది. గతంలో చేసినటువంటి కర్మల ఫలితాలకు గుర్తు వచ్చి జీవిత లక్ష్యం ఏమిటి అనే ప్రశ్నకు మీలో ఉత్పన్నమవుతుంది. ఇది కలవరపరిచే అవ అవకాశంగా ఉంటుంది. నిజానికి ఇది మీ యొక్క అంతరాత్మ ఎదుగుదల సంకేతమనే చెప్పవచ్చు. అదేవిధంగా దేవునిపై భక్తి మరింతగా మరింత పెంచుకుంటారు. పూజ, జపం, ధ్యానం చేయాలనే కోరిక కూడా కలుగుతుంది. ప్రత్యేకంగా గురువుల ఆశీస్సులు పొందే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా గురు స్మరణ గురుస్మరణ వలన, గురుమంత్రం జపం చేయటం వలన మానసిక భారం తగ్గి స్పష్టత కూడా ఏర్పడుతుంది. మీకు తెలియకుండానే అనుకూలత కూడా ఏర్పడుతుంది. అదేవిధంగా రేపు మీ యొక్క జీవితంలో జరిగినటువంటి సంఘటనలు లోతుగా ఆలోచించే రోజు. ఎవరు మంచివారు, ఎవరు స్వార్థపరులు అన్నది స్పష్టంగా అర్థమవుతుంది. ఇది ద్వేషానికి కాదు, విచేచనకు కూడా కాదు. క్షమాభావం పెరుగుతుంది. ఎవరి వలన అయినా మనసు నొచ్చి ఉంటే వారిని హృదయపూర్వకంగా క్షమించడం వలన మీ యొక్క ఆత్మకు శాంతి లభిస్తుందనే చెప్పవచ్చు. అదేవిధంగా రేపు ధర్మ మార్గంలో నడవాలనే తపన పెరుగుతుంది. ధ్యానం, సేవాభావం బలపడుతుంది.
చిన్న సహాయం చేసినా అది మీకు గొప్ప పుణ్యఫలాన్ని ఏర్పరుస్తుంది. ఆకలితో ఉన్నటువంటి వారికి అన్నదానం చేయటం చాలా మంచిది. అదేవిధంగా ఈ యొక్క రోజు లోపల అంతర్గత స్వరం మీకు మార్గ నిర్దేశాన్ని కూడా చేస్తుంది. ఆ స్వరాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. అది మీ యొక్క అంతరాత్మ మాట. తొందరపాటు నిర్ణయాలు కాకుండా ప్రశాంతత మనసుతో తీసుకుంటే నిర్ణయాలు భవిష్యత్తును సజావుగా నడిపిస్తాయి. భగవంతునిపై భారం వేసి మీ యొక్క కర్ కర్తవ్యాన్ని నిజాయితీగా చేస్తే ఫలితం తప్పకుండా ఉంటుంది. మొత్తంగా రేపటి రోజు ఈ యొక్క వారికి ఆధ్యాత్మిక జాగృతి కలిగించే రోజు. బాహ్య ప్రపంచంలో కంటే అంతర్ముఖ అంతర్ముఖ ప్రయాణం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు చేసినటువంటి జపం, ధ్యానం దీర్ఘకాలికంగా మీ యొక్క జీవితంపై సానుకూల ప్రభావాలను కూడా ఏర్పరుస్తాయి. కుటుంబ సభ్యులతో సఖ్యత కూడా ఏర్పడుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాల గురించి చర్చిస్తారు. పెద్దల ఆరోగ్య విషయంలో శ్రద్ధను కూడా తీసుకుంటారు. చిన్నపాటి భేదాలు వచ్చినా సంభాషణతో పరిష్కరిస్తారు. ప్రేమికులకు అనుకూల సమయమనే చెప్పవచ్చు. మనస్పర్ధలు తొలగి అనుబంధం బలపడుతుంది. వివాహితులకు దాంపత్య జీవితంలో సంతోషంగా ఉంటారు. భాగస్వామి మాటలకు విలువ ఇస్తే మరింత మంచిది. ఆరోగ్యం కూడా సాధారణంగా బాగుంటుంది. అయితే అలసట ఉండవచ్చు, జాగ్రత్త వహించాలి. సమయానికి భోజనం చేయడం చాలా మంచిది. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. గత కొన్ని రోజులుగా ఉన్నటువంటి ఆలోచనలకు స్పష్టత వస్తుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునే ముందు పెద్దల సలహాలు తీసుకుంటే మంచి ఫలితాన్ని ఏర్పరచుకుంటారు. అదృష్టం కూడా మీ వైపు నిలబడుతుందనే చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి కూడా తగ్గుతుంది. ధర్మచింతనతో వ్యవహరిస్తారు. అదేవిధంగా అధికారుల నుంచి ప్రశంసలు కూడా ఏర్పడిన, కొత్త బాధ్యతలు కూడా ఏర్పడిన వ్యాపారస్తులకు ఒప్పందాలు చేసుకునే అవకాశం ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాలలో జాగ్రత్త వహించాలి. ఆర్థికంగా స్థిరత్వం ఏర్పడుతుంది. పాత బాకీలు వసూలయ్యే అవకాశం కూడా ఉంటుంది. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గిస్తే భవిష్యత్తు పొదుపుగా ఉంటుంది. అదేవిధంగా నూతన పద్ధతులను కూడా అన్వేషిస్తారు. అదేవిధంగా కుటుంబం, ప్రేమ జీవితం విషయాలలో రేపు కర్మబంధాలు కూడా బలపడతాయి. గత జన్మల పుణ్యఫలంగా కొందరు మీ యొక్క జీవితంలో ఉన్నారనే భావన కూడా ఏర్పడుతుంది. విభేదాలు ఉన్న చోట క్షమాభావం పెరుగుతుంది. ప్రేమ అనేది స్వార్థం కాదు, త్యాగం అని మీరు లోతుగా అర్థం చేసుకునే రోజనే చెప్పవచ్చు. ఆరోగ్యపరంగా శరీరం కన్నా మనసుకు విశ్రాంతి లభిస్తుంది. అదేవిధంగా రేపు కాసేపు నిశ్శబ్దంగా కూర్చుని మీ యొక్క జీవితాన్ని ఆలోచిస్తే దైవ బలం మీకు సూచనలు కూడా ఏర్పరుస్తుంది. ఉద్యోగం, వ్యాపారం విషయాలలో మీరు రేపు చేసినటువంటి పనులు కేవలం లాభం కోసమే కాకుండా ధర్మబద్ధంగా ఉంటాయి. నిజాయితీతో చేసినటువంటి ప్రయత్నాలకు దైవానుగ్రహం తోడవుతుంది.
ఆలస్యమయ్యేటువంటి పనులు ఒక్కసారిగా ముందుకు సాగడం, అనుకోని సహాయం లభించడం ఇవన్నీ కూడా దైవకృపకు సంకేతాలనే చెప్పవచ్చు. మీరు సత్య మార్గంలో ఉంటే విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఆర్థిక విషయాలలో రేపటి రోజు మీ యొక్క పాట ఒక పాఠమని పాఠం విధంగా నేర్పిస్తుంది. రేపటి రోజు మీకు ఒక పాఠంలా మీ యొక్క జీవితం నేర్పిస్తుంది. ధనం రావడం కన్నా దానిని ఎలా వినియోగించాలో అనే జ్ఞానం కూడా ఏర్పడుతుంది. అవసరమైనటువంటి చోట ఖర్చు చేస్తే అది పుణ్యంగా మారుతుంది. ఎవరికైనా సహాయం చేయాలనే భావన కలిగితే వెనకాడవద్దు. అది మీ యొక్క జీవితంలో శుభ ఫలితాన్ని తెస్తుంది. రేపటి రోజు కేవలం భౌతిక విద్యలకే కాకుండా ఆధ్యాత్మికంగా మేల్కొల్పిన రోజునే చెప్పవచ్చు. మీ యొక్క జీవితంలో జరుగుతున్నటువంటి ప్రతి సంఘటనకు ఒక కారణం ఉందని మీరు లోతుగా అనుభూతి చెందే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు ఎదురైనటువంటి కష్టాలు, ఆలస్యాలు, నిరాశలు ఇవన్నీ కూడా మీ యొక్క ఆత్మను బలపరుస్తాయి. దైవం ఇచ్చినటువంటి పరీక్షలేన పరీక్ష అనే అర్థం చేసుకుంటారు. ఉదయం నుంచే మీ యొక్క మనసులో ఒక విచిత్రమైనటువంటి ప్రశాంతత కూడా ఏర్పడుతుంది. నిర్ణయాలు తీసుకునే సమయంలో మీ యొక్క బుద్ధి మాత్రమే కాదు, అంతర్గత మార్గం కూడా ఉందని నిరూపిస్తారు. దైవ బలంతో, దైవ నమ్మకంతో చేసే ప్రతి ప్రయత్నం కూడా రేపు ఫలితాన్ని ఇవ్వబోతుంది. మీరు ఒంటరిగా లేరని, ఎక్కడో ఒక మీ యొక్క శక్తిని మిమ్మల్ని ఒక శక్తిని నడిపిస్తుందని అనుభూతి కూడా చెందుతారు. మానసిక ఒత్తిడి తగ్గి మనసుకు ప్రశాంతత కూడా ఏర్పడుతుంది. అయితే నిద్రలేమి లేదా తలనొప్పి వంటి చిన్న సమస్యలు ఉంటే విశ్రాంతి తీసుకోవడం చాలా మంచిది. నీరు ఎక్కువగా తాగడం, ధ్యానం చేయడం ఆరోగ్యానికి చాలా మంచిది. వ్యాపార పరంగా వ్యాపారాన్ని విస్తరిస్తారు, అనుకూలంగా ముందుకు సాగుతారు. నూతన పద్ధతులను కూడా అన్వేషిస్తారు. రేపటి రోజు ఆశాజనకంగా ముందుకు సాగుతారు. అనుకోని విధంగా ధనలాభం ఏర్పడుతుంది. ఆలస్యమైనటువంటి డబ్బు చేతికి రావటం, ఈ విధంగా జరగటం వలన ఊరట కూడా ఏర్పడుతుంది. అయితే ఖర్చులు ఉండవచ్చు కాబట్టి జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. పెట్టుబడుల విషయంలో సరైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే భవిష్యత్తులో స్థిరత్వం ఏర్పడుతుంది. కుటుంబ జీవితంలో శాంతి నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మద్దతుకు మీకు బలంగా ఏర్పడుతుంది. ప్రేమ జీవితం విషయానికి వస్తే అపోహలు తొలగున, పరస్పర అవగాహన పెరుగుతుంది. పెళ్లి సంబంధాల విషయంలో శుభవార్తలను కూడా వింటారు. ఆరోగ్యపరంగా రేపటి రోజు సాధారణంగా అనుకూలంగా ఉంటుంది. రేపటి రోజు కుంభ రేపటి రోజు ఈ యొక్క రాశి వ్యక్తులకు కీలకమైనటువంటి మలుపునే చెప్పవచ్చు. గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో సఖ్యత ఏర్పడుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. నూతన పద్ధతుల ద్వారా సమాజంలో గౌరవ మర్యాదలను కూడా పెంపొందించుకుంటారు. ఉద్యోగ రంగంలో ఉన్నటువంటి వారికి బాధ్యతలు పెరిగినా వాటితో పాటు గౌరవం కూడా పెరుగుతుంది. పై అధికారుల నుంచి గుర్తింపు లభిస్తుంది. స్వార్థానికి కాకుండా మంచి పనులు చేపడతారు. ఉద్యోగ మార్పు లేదా ప్రమోషన్ గురించి ఆలోచించే వారికి రేపు కీలకమైనటువంటి సమాచారం కూడా అందే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు, లాభదాయకమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉంది. వ్యాపారాన్ని కూడా విస్తరిస్తారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాను.